Dasara సెలవుల సందర్భంగా సరదాగా ఈతకు దిగిన నలుగురు విద్యార్థులలో ఇద్దరు నాగార్జున సాగర్ కుడి కాలువలో గల్లంతైన విషాద ఘటన పల్నాడు జిల్లాలోని గుండ్లపల్లి వద్ద చోటు చేసుకుంది. మరో ఇద్దరు విద్యార్థులు సురక్షితంగా బయటపడ్డారు. గల్లంతైన వారిని రూపస్, హర్షద్గా పోలీసులు గుర్తించారు. వీరిద్దరు గుంటూరు సమీపంలోని ఆర్కా కాలేజీలో ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదువుతున్నారు. దసరా సెలవులు కావడంతో గుండ్లపల్లిలోని తమ స్నేహితుడు షమీర్ వలీ ఇంటికి వచ్చారు. వీరు నలుగురు కలిసి నాగార్జున సాగర్ కుడి కాలువలో ఈతకు దిగ్గా రూపస్, హర్షద్ గల్లంతయ్యారు. మిగిలిన ఇద్దరు యువకులు సురక్షితంగా బయటపడ్డారు. గల్లంతైన రూపస్, హర్షద్ కోసం పోలీసులు మరియు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వెంటనే గాలింపు చర్యలు చేపట్టాయి. కాలువలో గాలింపు కొనసాగుతోంది. ఈ విషాద ఘటనతో గుండ్లపల్లి మరియు విద్యార్థుల స్వగ్రామాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి.
మోటార్ స్టార్ట్ అయింది, తిప్పుతారు అట్లా. అదే లేదు, కిందకి ఏదో చేస్తారు.
లంగర్ లంగర్ వేస్తారు. Operation start. ముందు అటు ఇటు చూసుకుంటున్నారు, చెక్ చేసుకుంటున్నారు.
ఇది మొత్తం అది కిందకి వేసారు కదా సార్, దాన్ని బట్టి
యోగా ట్రైల్ వేస్తున్నారు అటు ఇటు.